కల్తీ మద్యాన్ని అడ్డుకోవడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. తాజాగా కింగ్ ఫిషర్ బీర్లో చెత్త చెదారం ఉన్న బాటిల్ను విక్రయించిన ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గంగా వైన్స్లో అనంతారం గ్రామానికి చెందిన అనిల్ అనే యువకుడు తొలి ఏకాదశి పండుగ రోజు కావడంతో ఇంటికి బంధువులు వచ్చారు. అయితే ఆ యువకుడు మూడు కింగ్ ఫిషర్ బాటిళ్లను కొనుగోలు చేసి ఇంటికి తీసుకెళ్లాడు. బీర్ బాటిళ్లను ఓపెన్ చేస్తుండగా రెండు బాటిళ్లు ఒక రకంగా, మరో బాటిల్ మరొక రకంగా కనిపించడంతో బీర్ బాటిల్ను పరిశీలించగా అది కుళ్ళిపోయి దుర్వాసనతో పాటు చెత్త కనిపించింది. కల్తీ మద్యంతో ప్రాణాలు పోతున్నాయని ఎక్సైజ్ శాఖ అధికారులు తనిఖీలు చేపట్టాలని, కల్తీ మద్యం విక్రయిస్తున్న మద్యం షాపులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు అనిల్ డిమాండ్ చేశారు. ఈ విషయంపై వైన్ షాప్ నిర్వాహకుని వివరణ కోరగా పైనుంచి వచ్చే మద్యం తమకు సంబంధం లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్లు మా ప్రతినిధి వెల్లడించారు.
ఒక బీరు తీసుకోపోదామని గంగా వైన్స్ దగ్గరికి రావడం జరిగింది. తీసుకున్నాక ఇంటికి తీసుకుపోయి చుట్టాల దగ్గర పెట్టి ఓపెన్ చేద్దామని చూసే లోపు మొత్తం కల్తీ గాడి కల్తీ కలిసి వాసన, గుడుంబ వాసన వస్తుంది. ఇది వచ్చి మళ్ళీ గంగా వైన్స్ వాళ్ళని సిబ్బందిని అడిగితే మా తప్పేమి ఉండదు, అది కంపెనీ నుంచే, కంపెనీ తప్పే, కేఎఫ్ కంపెనీ వాళ్ళదే తప్పు అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వారు తప్పించుకునే ప్రయత్నాలు చేయడం వల్ల ఇదివరకు మొన్న శ్రావణ్, ఆయన పేరు శ్రావణును పాష చనిపోవడం అట్లనే జరిగింది. కల్తీ మద్యం తాగి చనిపోవడం జరిగింది.